Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. ముఖ్యంగా కంది ధరలు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. తేదీ వచ్చేసి ఇరవై డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా చూసుకుంటే కంది కంది ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ నారాయణపేట మార్కెట్లో కంది ధర అయితే తొమ్మిది వేల మూడు వందల పది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి పదివేల ఏడు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పదకొండు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది. ఇంకా జహీరాబాద్లో జహీరాబాద్ మార్కెట్లో ఎనిమిది వేల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. తొమ్మిది వేల నూట అరవై రూపాయలు మధ్య ధర, తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది రూపాయలు అయితే మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడ దేవ దేవరకొండ వ్యవసాయ మార్కెట్లో పద్దెనిమిది వేల నూట తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే మినిమం, అదేవిధంగా మోడల్ ధర అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం మ్యాక్సిమం ధర చూసుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే దేవరకొండ కృషి మార్కెట్లో వ్యవసాయ మార్కెట్లో అయితే ఉంది. మనం ఇక్కడ నారాయణపేటలో అయితే గరిష్ట అత్యధికంగా రేట్ అయితే పదకొండు వేల నూట యాభై రూపాయలు అయితే రేట్ రేట్ అయితే వెళ్ళింది కంది కంది. నెక్స్ట్ మనం ఇక్కడ తండూరు వ్యవసాయ మార్కెట్లో అయితే మినిమం ధర ఎనిమిది వేల ఐదు వందల ఐదు రూపాయలు, అదేవిధంగా మోడల్ ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే రేటు. అదేవిధంగా మ్యాక్సిమం ధర ఇక్కడ తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా మనం గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో అయితే తొమ్మిది వేల నూట ముప్పై మూడు రూపాయలు, అదేవిధంగా మోడల్ ధర వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు. అదే ఇది మ్యాక్సిమం ధర కూడా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా నాగర్ వ్యవసాయ మార్కెట్లో అయితే ఇక్కడ మొత్తంగా రేట్ అయితే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే రేట్ అయితే కంది రేట్ అయితే వెళ్ళింది. ఇంకా లాస్ట్కి మనం వరంగల్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అయితే మొత్తంగా రేట్ అయితే ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం గమనిస్తే తండూరు వ్యవసాయ మార్కెట్లో అయితే మొత్తంగా రేట్ అయితే బాగానే ఉంది. వేల ఎనిమిది వందల పది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది కంది రేటు. అదేవిధంగా గద్వాల్లో కూడా పత్తి రే సారీ కంది రేట్ అయితే తొమ్మిది వేల రెండు వందల రెండు వందల యాభై రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే నారాయణపేటలోనే మనం చూసినాం ఆల్రెడీ తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు అరవై రెండు రూపాయలు అయితే ఉంది కనిష్ట ధర. మోడల్ ధర వచ్చేసి ఇది తెల్ల కందులు ఇవి మోడల్ ధర వచ్చేసి పదకొండు వేల నూట యాభై రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు. అదేవిధంగా జహీరాబాద్లో ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు, మోడల్ ధర వచ్చేసి తొమ్మిది వేల వంద రూపాయలు, మ్యాక్సిమం ధర కూడా తొమ్మిది వేల వంద రూపాయలు. ఇవి వచ్చేసి ముఖ్య తెల్ల కందులు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.